మీనరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప అనుకూలతలు అలాగే కొంచెం ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా అనవసరమైన సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు, ఉద్యోగ నష్టాలు కనపడుతున్నాయి. జాగ్రత్త. దూర ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రయాణాల్లో ప్రమాదాలు ఎక్కువ కనపడుతున్నాయి. అలాగే ఏదైనా వీసాల కోసం ప్రయత్నం చేసినా, విదేశాలు వెళ్ళాలనుకున్న ఆటంకాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ ఇలాంటివి చేసేటటువంటి వాళ్ళు కూడా చివరిలో క్యాన్సిల్ అవ్వడం లాంటివి కనపడుతూ ఉన్నాయి. ఇష్టమైన వారితో వివాహం విషయంలో కానీ లేదా వివాహ సంబంధ విషయాల్లో కానీ ఆలస్యం కానీ వివాహాలు చెడిపోవడం కానీ జరిగే పరిస్థితి కనపడుతోంది. సంతానం వల్ల సమస్యలు, సంతానం వల్ల ధన నష్టం కూడా కనపడుతోంది. ప్రేమికుల మధ్య అపార్థాలు, ప్రేమ వ్యామోహాలు లేదా శారీరక కోరికల వల్ల తప్పులు చేయడాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ప్రేమికుల మధ్య కూడా గొడవలు కనపడుతున్నాయి, మనస్పర్ధలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. క్రమశిక్షణ లేకపోవడం వల్ల జీవన విధానంలో, అలాగే మీరు అనుకున్న పనులు పూర్తి చేయలేకపోవడం వల్ల, క్రమశిక్షణ లేనటువంటి ఆలస్యంగా పనులు చేయడం వల్ల, వీటి వల్ల కూడా పనులు చాలా ఆలస్యం అయిపోయే పరిస్థితి కనపడుతోంది. రాజకీయ నాయకులకి కోర్టు సమస్యలు, వివాదాల యొక్క ప్రభావం బాగా పెరిగిపోతుంది అని చెప్పొచ్చు. ఇక సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కూడా పెద్ద విశేషంగా అనుకూలమైన వాతావరణం కనబడటం లేదు. ముఖ్యంగా మీకు రావాల్సిన అవకాశాలు వేరే వారికి వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతోంది. భార్యాభర్త